లేమన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు పదవ తారీఖు. కనికరము గల హృదయము. నా జనులకు కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. విలాపవాక్యములు మూడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. క్రీస్తు లేని జీవితం, కనికరము లేని హృదయము, కన్నీళ్లు లేని కన్నులు గొప్ప కీడుకు కారణములు. నీవేది పోగొట్టుకుంటున్నావో నీకు తెలియదు. యూరప్ కూటాలలో ఒకసారి ఒక యవ్వనస్తుడు ముందుకు వచ్చి ఎంతో వేదన దుఃఖముతో, ఈ బోధకుడు విరిగిన కుటుంబములను గూర్చి చెప్పునది సరియే, మా తల్లి వేరే వారితో లేచిపోవటయే కాక నా పుట్టినరోజున గ్రీటింగ్ కార్డు కూడా పంపలేకపోయినది. నాకెప్పుడూ సంతోషకర క్రిస్మస్ పండుగ లేదు అని దుఃఖం పట్టలేక అరుచుచుండగా అతనిని ఒక రక్షింపబడిన వ్యక్తికి అప్పజెప్పాను. ఆ వ్యక్తి ఒకప్పుడు అపవిత్రతకు బానిసగా ఉంటూ స్మగ్లర్గా ఉండేవాడు. అయితే అతడు నా కూటములలో రక్షణ పొందాడు. ఈ పిల్లవాడు క్రిస్మస్ పండుగలో సంతోషంగా ఉండేటట్లు, ప్రేమగా ఉండేటట్లు చూచుకొనండి అని ఆ వ్యక్తితో చెప్పాను. పదిహేను రోజులలో రాబోయే క్రిస్మస్కు ఒక తోటలోని వసతి గృహాన్ని అద్దెకు తీసుకుని ఇల్లు లేని బాలురును అక్కడికి సమకూర్చి ప్రత్యేకమైన క్రిస్మస్ ఉత్సవాలతో పాటు దేవుని వాక్యాన్ని కూడా అందించాడు. మన చుట్టూ ఉన్న ప్రియులను పోగొట్టుకున్న వారి కొరకు, దుఃఖములో ఉన్నవారి కొరకు, పోగొట్టుకున్న ఆత్మల కొరకు కన్నీటితో మొర్రపెట్టాలి. ధనవంతులకు మాత్రమే దీపములు వెలుగుచున్నట్లుగా కనిపించుచున్నది. డబ్బు యవ్వనము ఉంటే చాలు, ఈ ప్రపంచంలో అంతా బాగుంటుంది అని అనుకుంటున్నారు. కానీ అది తప్పు. యవ్వన కాలంలో మోయలేని భారాలతో దుఃఖాలతో ఉండేవారు అనేకులు ఉన్నారు. భారభరిత జీవితాలను కలిగిన వారి కొరకు, మాదక ద్రవ్యాలకు బానిసలై కలతపడిపోతున్న వారి కొరకు, పగ క్రోధములతో నిండి ఉన్న వారి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త విడుదలను ప్రకటించినట్లు వారి కొరకు కన్నీటి ప్రార్థన చేయాలి. కఠిన హృదయాన్ని తీసివేసుకుంటే యేసు నశించిన వారి కొరకై కనికరము ప్రేమతో నిండిన నూతన హృదయం ఇస్తాడు. తన ప్రాణమునర్పించిన ఈ గొప్ప రక్షకుని నీవు ఒప్పుకొని క్షమాపణ పొంది సాక్ష్యము చెప్పినప్పుడు ఆయన ప్రేమ కనికరములతో నింపబడతావు. జాషువా డానియల్ గారు.